Hello everyone, welcome to my channel Veera AJ vlogs. నేనైతే నా ఛానల్లో ఇండియన్ ఉమెన్స్ ఏమేమి చేస్తారో ఇంట్లో ఆ వర్క్ మాత్రమే చూపిస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంటిన్యూగా చూడండి, స్కిప్ చేయకుండా. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఇప్పుడే స్కిప్ అయిపోండి, ఎందుకంటే ఇంట్రెస్ట్ లేకుండా చూడడం కన్నా స్కిప్ అయిపోవడం బెస్ట్ కాబట్టి ముందే చెప్తున్నాను అంతే. ఏంటంటే ఇంట్లో చేసుకున్న వర్క్స్ చెప్తాం కాబట్టి చాలా మంది ఇంట్రెస్ట్ చూపించారు, కొందరు ఇంట్రెస్ట్ చూపిస్తారు, వాళ్ళు మటుకు చూస్తే సరిపోతుంది. ఇక్కడ నేను ఏంటంటే మీషోలో డ్రెస్సెస్ తీసుకున్నానని చెప్పాను కదా, ఫస్ట్ వీడియో అదే ఉంటుంది, రివ్యూ వీడియో. ఆ తర్వాత నేనైతే ఆ డ్రెస్ని స్టిచ్ చేసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత స్టిచ్ చేసుకుంటున్నాను. డ్రెస్ పాతది ఉంటుంది కదా, దాని కొలత తీసుకొని మనము కుట్టుకోవచ్చు, లేదంటే సైజుని బట్టి కూడా కుట్టుకోవచ్చు అనమాట. నేనైతే సైజుని బట్టి మార్క్ చేసుకొని కుట్టుకుంటున్నాను. డ్రెస్ అయితే ఎలా అంటే డ్రెస్ని ఈ డ్రెస్ మీద పెట్టేసి స్టిచ్చింగ్ ఉంటాయి కదా పాత డ్రెస్ మీద, అవి ఎక్కడెక్కడ ఉన్నాయో చాక్ పీస్తో మార్క్ చేసుకొని కుట్టుకుంటే సరిపోతుంది. లేదనుకుంటే సైజ్ తెలిస్తే మార్క్ చేసుకొని కుట్టుకోవడమే. లేదు కొలత డ్రెస్తోనే మనం కుట్టుకోవాలనుకుంటే దానికి కూడా కొలత తీసుకొని మనము సైజ్ చేసేసుకొని మార్క్ చేసుకోవచ్చు అనమాట. అలా కూడా కుట్టుకోవచ్చు. ఇలా 3 వేస్లో మీకు ఇష్టమైన వేలో కుట్టుకోవచ్చు, మీకు ఎలా వచ్చంటే అలా. బిగినర్స్కి అయితే చాలా యూజ్ అవుతుంది కాబట్టి నేనైతే ఎలా చేసుకుంటాను అనేది మీకు చెప్తున్నాను. యాక్చువల్గా దారం అయితే అయిపోయింది, అందుకోసమని మీకు అక్కడ దారం కనిపిస్తుంది కదా కుట్టు పడకుండా. దాని తర్వాత నేనైతే దారం ఎక్కించుకొని మళ్ళీ కుట్టుకున్నాను కంటిన్యూగా. ఇలా మొత్తం కుట్టేసుకున్న తర్వాత ఎక్కువ స్టిచ్ ఏం పట్టలేదు, కొంచెం తక్కువే పట్టింది. ఎందుకంటే ఇది రియాన్ అన్నారు కానీ కాటన్లో వచ్చింది నాకు ప్యూర్గా. మీరు కూడా సైజ్ అనేది కొంచెం ఎక్కువ తీసుకోండి తీసుకోవాలనుకున్నప్పుడు. అలానే ఇదైతే ప్యూర్ కాటన్లో వచ్చింది. నాకైతే ఒక వాష్లోనే చాలా షింక్ అయిపోయింది, అందుకోసమని ఎక్కువ స్టిచ్ చేయలేదు నేను, కొంచెమే వేసుకున్నాను. సైజ్ అనేది మీషోలో కొంచెం ఎక్కువ పెట్టుకోండి. ఎక్సెల్ ఉన్న వాళ్ళు XXL, అలానే ఎల్లో ఉన్న వాళ్ళు ఎక్సెల్ అలా తీసుకోండి అనమాట. ఎందుకంటే కొన్ని కాటన్లో వచ్చినప్పుడు చాలా షింక్ అవుతున్నాయి, అలానే కొన్ని సేమ్ సైజులు పెట్టినా కూడా సైజెస్ అనేవి డిఫరెంట్ వస్తున్నాయి, అందుకోసమని చెప్తున్నాను. ప్రోడక్ట్ అనేది మనము ఫ్లిప్కార్ట్ అమెజాన్లో ఉన్నట్టుగా ఉండదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసి చేసుకోండి. కొన్ని దగ్గర అయితే అసలు ప్రోడక్ట్ అనేది రాకుండా వేరే వేరేవి కూడా ఇస్తున్నారంట. నాకు తెలిసినంత వరకు చాలా మందికి కూడా అలా వచ్చాయి, అందుకని నేను మీకు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. చేసుకోవాలనుకున్న వాళ్ళు ఫ్లిప్కార్ట్ కానీ అమెజాన్లో కానీ వీలైనంత వరకు దాంట్లో చేసుకోవడానికే ట్రై చేయండి. మీషోలో తక్కువ వస్తుందని చూస్తున్నాం కానీ మనకు థర్డ్ పార్టీ ఐటమ్స్ అనేవి ఇస్తున్నారంట. రివ్యూస్ ఎక్కువ ఉన్న వాటికి మాత్రం చేసుకోండి వీలైనంత వరకు. ఆ తర్వాత నేనైతే నిన్న గోరింటాకు కోసుకున్నామని చెప్పాను కదా వదిన వచ్చినప్పుడు, ఆ గోరింటాకుని ఈ రోజు పెట్టుకుందామని ఇది డ్రెస్ కుట్టుకున్న తర్వాత నేనైతే ఇలా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఎక్కువగా ఆకులే ఉన్నాయి, కొంచెం వరకే కొమ్మలు ఉన్నాయి. ఆ కొమ్మలు మట్టుకు తీసేసి నేనైతే దీన్ని మిక్సీలో వేసుకుంటున్నాను. నేను ఎలా చేసుకుంటాను అనేది కూడా మీకు చూపిస్తాను. ఈసారి అయితే చాలా ఎర్రగా పండింది. ఇంట్లో ఉన్న వస్తువులతోటే నేను చేశాను కానీ బయట ఉన్న వస్తువులు ఏవి తీసుకురాలేదు, అయినా ఎర్రగా వచ్చింది. ఎలా ఎర్రగా వచ్చింది అనేది, ఏమేమి యూస్ చేశాను అనేది కూడా ముందు ముందు వీడియోలో చెప్తాను. ఆకు కూడా చూస్తున్నారు కదా ఎంత ఫ్రెష్గా ఉందనేది. వర్షాలు పడుతున్నాయి కాబట్టి చాలా ఫ్రెష్గా వచ్చింది. మీరు కూడా ఈసారి గోరింటాకు పెట్టుకోవాలనుకుంటే తప్పకుండా పెట్టుకోండి. ఆషాఢం అనే కాదు, మనము ఎప్పుడైనా పెట్టుకోవచ్చు గోరింటాకు అనేది. ఎందుకంటే ఆడవాళ్ళకి గోరింటాకు అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా చాలా మటుకు.
ఇప్పుడున్న బిజీ లైఫ్లో మనము గోరింటాకు అనేది పెట్టుకోలేము. కాకపోతే మినిమం హాఫ్ అన్ అవర్ అయినా పెట్టుకున్నాం అనుకోండి, మనకు వచ్చే హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి. రిలాక్స్గా కూర్చోవచ్చు కాసేపు, ఏ పని చేయకుండా. పెట్టుకున్నందుకైనా మనం కాసేపు కూర్చుంటాం కాబట్టి బాడీ అనేది చాలా రిలాక్సింగ్ అవుతుంది. మన ఒంట్లో ఉన్న వేడిని కూడా చాలా మటుకు లాగేస్తుంది అనమాట. వీలైతే తప్పకుండా పెట్టుకొని చూడండి, ఎందుకంటే వర్షాలు కూడా తొందరగా స్టార్ట్ అయిపోయాయి కాబట్టి ఇప్పటి నుంచి పెట్టుకుంటే కొంచెం బాడీకి కూడా కంట్రోల్ అవుతుంది అనమాట వేడి అనేది. ఇంకా నేనైతే వక్కని దంచేసుకున్నాను. బాగా మెత్తగా దంచుకున్న తర్వాత 3 లవంగాలు, అలానే షుగర్ కొంచెం అంటే 1 స్పూన్ తీసుకున్నాను. ఇంకా పెరుగు, ఇవి మట్టుకే తీసుకున్నాను. ఈ 4 వరకే నేనైతే ఒక 4-5 విధాలుగా గోరింటాకునైతే పెట్టుకుంటాను. బాగా ఎర్రగా పండడానికైతే నేను ఈ టిప్ని అయితే యూజ్ చేస్తున్నాను. ఈసారి ఎక్కువ శాతం సింపుల్గా వెళ్ళిపోతాను, అంటే చింతపండు లేదంటే నిమ్మకాయ, అంటే పెరుగు ప్లేస్లో ఈ 2 ఏవైనా చూసుకుంటాను. ఒక 4 లేదా 5 టిప్స్ అయితే ఉన్నాయి. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని టిప్స్ అనేవి నేను నా ఛానల్లో ముందు ముందు వీడియోస్లలో చెప్పబోతున్నాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం మర్చిపోవద్దని చెప్పండి, ఎందుకంటే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలానే నేను న్యూ వీడియో పెట్టినట్టు కూడా మీకు తెలుస్తుంది అనమాట, అందుకోసమని చెప్తున్నాను. ఇంకా గోరింటాకునైతే కొంచెం వాటర్ వేసుకుంటూ నూరుకున్నాను. ఇలా రుబ్బేసుకున్న తర్వాత చేతికి కూడా నీట్గా నేను ఎలా పెట్టుకుంటానో రెగ్యులర్గా అలానే పెట్టుకున్నాను. ఎక్కువగా హెవీగా ఏమీ పెట్టుకోలేదు, అంటే డిజైన్ టైప్లో అలా అయితే నేను ఏం పెట్టుకోను. నేను నార్మల్గా చందమామ ఎలా అయితే పెట్టుకుంటామో అలానే పెట్టుకొని ఒక 1 అవర్ వరకే పెట్టుకున్నాను. ఈసారి అయితే ఎక్కువసేపు కూడా పెట్టుకోలేదు. నాకైతే చాలా ఎర్రగా పండింది. మీరు కూడా ఈ టిప్ని యూజ్ చేయాలనుకుంటే తప్పకుండా యూజ్ చేయండి, ఎటువంటి సందేహం లేకుండా. ఎందుకంటే నాకైతే ఎంత ఎర్రగా పండిందో మీకు చూస్తేనే తెలిసిపోతుంది కదా. రైట్ హ్యాండ్కి ఇంత ఎర్రగా పండుతుందని నేను కూడా అనుకోలేదు. ఈ చిన్న ట్రిక్ వల్ల మనకైతే తొందరగా ఎర్రగైపోతుంది అనమాట. ఒక్కొక్కసారి అయితే నేను 2 hours 2.5 hours పెట్టుకున్నా ఇంత ఎర్రగా అవ్వదు. అదే 1 అవర్లో ఈసారి అయితే ఇంత ఎర్రగా పండిందనమాట. మీకు కూడా అందుకనే షేర్ చేసుకుందామని నేనైతే రెగ్యులర్గా ఇలా చందమామ పెట్టుకొని చుట్టూరు చుక్కలు పెట్టేసుకొని ఇంకా క్యాప్ అయితే అంటే ఫింగర్స్కి క్యాప్ అనేది కొంచెం ఎక్కువ పెట్టుకుంటాను అనమాట, చివరన పెట్టుకోకుండా. మరి వీళ్ళని బట్టి వాళ్ళు ఎవరి ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళు ఎలా అయినా పెట్టుకోవచ్చు. గోరింటాకు అనేది చేతులకి ఎలా పెట్టుకున్నా అందంగానే కనిపిస్తుంది. చూస్తున్నారు కదా ఎంత ఎర్రగా పండిందో. మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను నా టిప్ని. ఒకవేళ ఎవరైనా ట్రై చేస్తే తప్పకుండా కమెంట్ అయితే చేయండి ఎవరు ట్రై చేశారనేది. ఇంకా నేనైతే రాగి వైర్స్ ఉన్నాయి, దాంతో నేనైతే DIY చేస్తున్నాను అనమాట. నాకు రింగ్ కావాలని నేనైతే DIY చేస్తున్నాను. ఇట్లా చేతికి సరిపోను తీసేసుకొని కట్ చేసుకుంటున్నాను. కొంచెం ఎక్కువగానే కట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మనము ఏ వేలికైనా పెట్టుకోవచ్చు అనమాట. ఫింగర్కి ఫస్ట్ ఫింగర్కి నేనైతే సైజ్ చూసుకున్నాను. దానికి మించి పెద్దది లావుగా ఏది ఉండదు కాబట్టి నేనైతే ఫస్ట్ ఫింగర్ సైజ్ చూసుకొని కొంచెం పెద్దగా తీసుకున్నాను వైర్ని. తీసుకున్న తర్వాత ఇలా గ్లూని పెట్టేసుకొని చివరన నేనైతే బ్లాక్ బీడ్స్ ఉంటాయి కదా అవి పెద్దవి పెట్టుకున్నాను అనమాట. మీ దగ్గర ఏ బీడ్స్ ఉన్నా పెట్టుకోవచ్చు, బ్లాక్ అనే కాదు వైట్ పెట్టుకోవచ్చు, లేదంటే గోల్డ్ కలర్ పర్ల్స్ ఉంటాయి కదా అవి కూడా పెట్టుకోవచ్చు.
నేను బ్లాక్ ఎందుకు పెట్టుకున్నానంటే ఇప్పుడు మంగళసూత్రం రింగ్స్ అన్ని కొత్తగా ట్రెండ్ అవుతున్నాయి కదా, అలా కొంచెం కొత్తగా ఉంటుందని నేను కూడా ఇలా పెట్టుకుంటున్నాను అనమాట. ఎలాగో బ్లాక్ బీడ్స్ ఉన్నాయి కాబట్టి వాటిని అయితే ట్రై చేశాను. ఇలా కొంచెం ఆరిన తర్వాత మనము వేలికి పెట్టుకున్నాం అనుకోండి, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి, ఎందుకంటే చాలా సింపుల్ కాబట్టి నేను మీకు చూపించాను, అలానే చెప్తున్నాను. మీకు నా వీడియోస్ ఒకవేళ నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా నాకు సబ్స్క్రైబ్ రూపంలో తెలపండి. అలానే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి, ఎందుకంటే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు వస్తుంది. అలానే ఫస్ట్ మీకే తెలుస్తుంది కాబట్టి వెంటనే చూసేయచ్చు నేను ఏ వీడియో పెట్టానని.